ఎస్పీ న్యూస్ కి స్వాగతం దేవరకొండ పట్టణంలోని మున్సిపాలిటీ పరిధి లో ఇటీవల శ్రీహాన్సి వైన్స్ ఏర్పాటు చేశారు దీని వెంట పర్మిట్ రూమ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా శ్రీ సాయి కాలనీ మహిళలు మంగళవారం అడ్డుకున్నారు ఈ సందర్భంగా వాసి దొడ్డి జగతయ్య మాట్లాడారు గృహ సముదాయాల సమీపాన వైన్ షాప్ పర్మినెంట్ రూమ్ ఏర్పాటు చేయడం తగదని అన్నారు ఈ ప్రాంతం గుండేటువంటి మహిళలకు భద్రత లేకుండా పోతుందని నివాస గృహాలతో పాటు జిమ్ చర్చి గురుకుల పాఠశాల ఫంక్షన్ హాల్ ఉన్నాయని పర్మిట్ రూమ్ ఏర్పాటు చేయవద్దని జిల్లా కలెక్టర్ కు ఎక్సైజ్ మున్సిపల్ కమిషనర్ పోలీస్ అధికారులకు నల్గొండ జిల్లా అధికారులకు సైతం ఫిర్యాదులు చేశామని ఆయన హోటాహోటిగా నిర్మాణం చేపడుతున్నారని ఆయన తెలిపారు ఇక్కడ ఏర్పాటు చేయడం మానుకోవాలని జిల్లా అధికారులు పర్మిట్ రూమ్ ను ఏర్పాటు చేయకుండా చూడాలని వారు కోరారు లేని ఏడలా తాము నిరంతరం దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు एयरकोंडा एचआईसीए અજેજે અמא મેમીરા આ ઇન અંતમાં છે જેયાલે જેયાલે સદ્જાલમ ઓર નિરવણ હા અંત આડી સદ્જાયાલે અંત આળો નસ્તા આડી અંજી ઓ મીરે આટકો મીરે આટકો હે કેવાય છે હા આ પ્લેર આ અંત આલીલે ரெட்டே ஒக்கூ బస్సు వస్తుంది ఇక్కడ ఎక్కిస్తాం మళ్ళీ ఇక్కడ ఆశలు ఉంటుంది దగ్గరే మా ఇంటి పక్కనే ఆశ ఉంటుంది అంత ముందే మందు తాగి సీసా పల కొట్టదు మళ్ళీ వైన్ షాప్ ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకొని ఎమ్మెల్యే సార్కి దయచేసి చెప్తున్నాం మాకైతే రద్దు చేయాలి ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది మాకు ఆడవాళ్ళకైతే మస్తు ఇబ్బంది అవుతుంది రాత్రి నుంచి అయితే నేను వచ్చి కా నుంచి అయితే నాకు మస్తు బాధ ఇవ్వచ్చు మనుషులు అయితే నిజంగా మనుషులు ఆడవాళ్ళు చూసి ఉంచబోతుంది మున్సిపాలిటీ పరిధిలో సాయి శివ గార్డెన్ ఎదురుగా ఇప్పటికే బెల్ట్ షాపులు చాలా విపరీతంగా అయినాయి ఇప్పుడు నూతనంగా ఒక కొత్త షాపు ఇచ్చినారు ఇచ్చినందుకు షాపు మరియు పక్కన బెల్ట్ షా పర్మిట్ రూము తయారు చేస్తున్నారు పర్మిట్ రూమ్ పక్కన నివాస గురువ ప్రాంతాలు జిమ్ చర్చి శివాలయం దారి హాలు హాస్టల్స్ గురుకుల పాఠశాలలు ఇన్ని ఉండందుకు కూడా నల్గొండ కలెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ సమర్పించడం జరిగింది సమర్పించినాక పేపర్ అనేది ఎక్సైజీఐకి ఇస్తే ఆయన దొంగచాటు వచ్చి సంతకాలు పెట్టి పర్మిషన్ ఇచ్చినాడు మేము పదిహేడవ తారీఖు నాడు పద పదకొండో నెల నాడు మేము ఇచ్చినాం మేము ఇచ్చిన తర్వాత కూడా మమ్మల్ని మా ప్రజాభి సేకరణ చేయకుండా దొంగతనంగా సంతకాలు పెట్టించి మేము పర్మిషన్ ఇచ్చినాం అయిపోయింది మీరు ఏమన్నా చేసుకోరు అని వాళ్ళంటీళ్ళు ఇప్పుడు వీళ్ళు పర్మిట్ రూమ్ తీసుకున్న వాళ్ళు పెట్టి పూలుపుతావు మాకు డబ్బు ఉంది నువ్వెంతా లేస్తావు నువ్వేం చేస్తావు మాకు అధికార పార్టీ అన్ని అన్నదండాలు ఉన్నాయి మీరేం చెప్తారు మీకేం ఇబ్బంది మీ ఫ్లాటా అని నాన్న ఇబ్బంది పెట్టు ఇప్పటికీ కలెక్టర్ గారికి ఇచ్చినాం డిస్టిక్ సూపర్ టెంట్కి ఇచ్చినాం మున్సిపాలిటీ కమిషన్కి ఇచ్చినాం ఎవరు సిఐకి సికి ఇచ్చినాం ఎమ్మెల్యే గారు కూడా పెట్టొద్దని చెప్పింది ఎమ్మెల్యే గారు కూడా మేము పోయి కలిస్తే వాళ్ళకు మా స్వయాన ఫోన్ చేసి చెప్పిండి కానీ వీళ్ళు ఎక్సైజ్ సిఐకి ముడుపులు ఇచ్చి ఎక్సైజ్ సిఐ ద్వారా పర్మిషన్ తెచ్చుకొని మమ్మల్ని మా ఖాళీ చాలా ఇబ్బంది పెడుతున్నారు మేము దీన్ని రద్దు చేసినాక ఇరవై నాలుగు గంటలు పోరాడుతూనే ఉంటాం వైన్ షాపు మరియు పర్మిట్ రూమ్ రద్దు చేసిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం గవర్నమెంట్ ఆస్తులు నష్టం చేయం మాకు న్యాయం చేసే వరకు మేము పోరాడతాం మేము వేరే ఆప్షన్ మాకు ఏం లేదు మాకు నివాస ప్రాంతాలు ఉండు పిల్లలుండు ఓపెన్ జంపు ఉంటుంది వృద్ధులు మహిళలు వస్తారు ఇక్కడ స్కూల్ బస్సు కూడా ఎక్కియ్యాలంటే ఈ పర్మిట్ లేదు ఇది తప్ప మాకు వేరే ఛాన్స్ లేదు మీరు దయచేసి ఈ సూపరింటెండెంట్ కానీ కలెక్టర్ కానీ చర్య తీసుకొని నేను రద్దు చేసి மாதிரியம் செய்யல சாய்நகர் ஹாலி மாசம் கோரு